Hi leaders, good morning, good morning to all. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక వండర్ఫుల్ టాపిక్ను మీ ముందుకు తీసుకొని వచ్చాను. How can earn 1 to 3 lakhs per month, అంటే లక్ష నుంచి 3 లక్షల రూపాయల వరకు per month ఎలా ఎర్న్ చేయాలనేదాన్ని ఒక టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుతున్నాను. చాలా వండర్ఫుల్ ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎర్న్ చేయడానికి చాలా ఈజీ మెథడ్ని మీ దగ్గరికి తీసుకొని వచ్చాను. 100% ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే తప్పకుండా చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వెళ్తే డబ్బు సంపాదించడం ఒక కళ. 100% డబ్బు అందరూ సంపాదించలేరు, ఎందుకంటే ఆ కళ ఉంటేనే. పని చేయడం కూడా ఒక కళ. మనందరికీ తెలుసు, పని చేయడంలో ఒకరు చాలా కష్టపడి చేస్తారు, ఒకరు చాలా ఈజీగా అంటే స్మార్ట్గా పని చేయడం. అంటే కళ అంటే స్మార్ట్నెస్, ఒక విద్య అంటాం అనమాట. అదేవిధంగా మంచి వ్యాపారం చేయడం ఉత్తమ కళ. అంటే ఇక్కడ మనము వ్యాపారం అనేది చాలా ఉత్తమమైన కళ అనమాట. ఈ కళ నేర్చుకోవడానికి చాలా సింపుల్ వేస్ ఉన్నాయి. ఈరోజు మీకు ఆ సింపుల్ వేను పరిచయం చేస్తాను. ఒక చిన్న కొటేషన్ అండి, ఇది 100% ప్రూవిన్ కొటేషన్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ప్రూవిన్ కొటేషన్ ఇది. మీరు నిద్రపోతున్నప్పుడు డబ్బు సంపాదించడానికి ఒక మార్గం కనుక్కోకపోతే మీరు చనిపోయే వరకు పనిచేస్తారు. అంటే మనం నిద్రపోతున్నా సరే మనకు ఆదాయం వస్తుండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టాటా, బిర్లా, అంబానీ ఇలాగా మనకు తీసుకున్నట్టంటే వాళ్ళు నిద్రపోతున్నా సరే వాళ్ళ నిద్రపోతున్న టైంలో కూడా వాళ్ళకి ఆదాయం వస్తుంటుంది. అంటే బిలీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు నిద్రపోతుంటే కూడా వాళ్ళకి ఆదాయం వస్తుంది. అంటే వాళ్ళకి ఒక్క రోజులో రాలేదు, వాళ్ళు చిన్నగా స్టార్ట్ చేసి step one step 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 development అవుతూ ఈరోజు వాళ్ళు ఉన్న స్థాయి ఏంటంటే వాళ్ళు నిద్రపోతున్నా సరే డబ్బు సంపాదించే మార్గాన్ని వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. మనం కూడా అలాంటి డబ్బు సంపాదించే మార్గాన్ని క్రియేట్ చేసుకున్నామంటే 100% మనం కొంతకాలం కష్టపడేస్తే ఇంకా తర్వాత మనం నిద్రపోతున్న డబ్బు సంపాదించేప్పుడు మనం చనిపోయేంత వరకు పని చేయాల్సిన అవసరం లేదు. ఇది మనకు మంచి అనమాట. ఇక్కడ మనము సింపుల్ బిజినెస్ అండి, మీరు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. FMCG అని పిలుస్తారు, ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్. అసలు FMCG అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. ఫస్ట్ మనం FMCG అంటే ఎందుకు తెలుసుకుంటేనే ఈ బిజినెస్ మనం ఎలా చేయాలనేది కూడా తెలుసుకోగలుగుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు what is the FMCG, fast moving consumer goods. ఈ ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్లో మనకి ఏమేమి ఉంటాయంటే ఎఫ్ఎంసీజీలు అనేక విభిన్న రకాలుగా ఉండొచ్చు అనమాట. దాంట్లో తయారు చేసిన భోజనం అంటే తినడానికి సిద్ధంగా ఉండేటి అనమాట భోజనం, దాన్ని కూడా అంటే దాంతోపాటు వాటర్ బాటిళ్ళు, ఎనర్జీ డ్రింక్స్, జ్యూసులు, కాల్చిన వస్తువులు అంటే కుకీలు మరియు మొదలగునవి, తాజా మరియు పొడి వస్తువులు, పండ్లు, కూరగాయలు, బఠానీలు, క్యారెట్ గింజలు ఇట్లాంటివి అవి అనమాట. శుభ్రపరిచిన వస్తువులు అంటే విడో మరియు గాజు క్లీనర్స్ ఇలాంటివి అనమాట. తర్వాత మందులు, ఆస్ప్రిన్ అంటే ఇది మందులు. ఆస్ప్రిన్ అనేది జనరల్గా మనం రెగ్యులర్గా మెడికల్ స్టోర్లో నొప్పికి నివారణకు సంబంధించిన కొన్ని టాబ్లెట్స్ అనమాట, చిన్న చిన్న అనమాట. సిరప్స్ ఇలా కొనుగోలు చేసేటం అంటే ఫాస్ట్గా మూవింగ్ అంటే కస్టమర్కి ఫాస్ట్గా మూవ్ అయ్యే వాటి అనమాట. కార్యకలాపాల సామాగ్రి అంటే పెన్నులు, పెన్సిళ్ళు దీంట్లో సంబంధించినవి. సౌందర్య సాధనాలు అంటే మరియు టాయిలెట్ అంటే జుట్టు సంరక్షణ కోసం షాంపూ, సోపు, సబ్బు, టూత్పేస్టు ఇలాంటివి అయితే ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా FMCG అంటారు, ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అనమాట. వీటి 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 చాలా అంటే వీటి బిజినెస్ చేయడం చాలా ఈజీ అనమాట. ఎందుకంటే కస్టమర్కి డైలీ అంటే FMCG ప్రపంచవ్యాప్తంగా అనేక దుకాణాలు మరియు సూపర్ మార్కెట్లలో అందుబాటు, అంటే కస్టమర్కి చెయ్యి అందుబాటులో ఉన్నటువంటి అందుబాటులో ఉండే వాటిని FMCG అంటే అంత దగ్గరగా ఉంటాయన్నమాట. ఉత్పత్తులు కొనడం చాలా సులభం. ఎఫ్ఎంసీజీలను తరచుగా రోజువారీ లేదా దాదాపు రోజువారీగా కొనుగోలు చేస్తారు. అంటే రెగ్యులర్గా డైలీ నీడ్స్, వీక్లీ నీడ్స్ ఏదైతే ఉంటాయో వాటిని FMCG అంటారు. ఇప్పుడు కాఫీ అంటాము, కాఫీ డైలీ కావాల్సింది, కాఫీ పొడి కావాల్సింది, వారానికి ఒకసారి అయినా సరే నెలకు ఒకసారి తెచ్చుకోవాల్సింది, అయిపోతూనే ఉంటుంది రెగ్యులర్ అనమాట. తర్వాత అంటే ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయి అనమాట. చాలామంది కస్టమర్లు కావాలో తెలుసుకొని వెంటనే కొనుగోలు చేస్తారు, అంటే వాళ్ళకి కావాల్సినవి అనమాట. ఇతర మార్కెట్ ఉత్పత్తులు పోలిసి ఎఫ్ఎంసీజీలు చౌకైనవి. అంటే మామూలుగా జనరల్గా మనం టీవీ అంటాం, టీవీ ఉన్నదనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అది ఎప్పుడో 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు కొట్టుకుంటాం. మొబైల్ ఉంది 2-3 ఏళ్ళకు కొట్టుకుంటాం, అది కాదనమాట. రెగ్యులర్గా డైలీ వాడే ఇప్పుడు సబ్బు, సోపు, షాంపూ, టీ పొడి, కాఫీ పొడి ఇలా ఏదైతే ఉన్నాయో వాటిని కూడా మనకు ఎఫ్ఎంసీజీగా వేగవంతమైనది అంటే ఉత్పత్తిని గంటల్లోనే కొనుగోలు చేసి వినియోగించేస్తారనమాట. అంటే ఒక గంటలో కొనుగోలు చేస్తారు, వినియోగిస్తారు. అటువంటిది మనకు FMCG కేటగిరీ కిందకి వస్తాయి. ఈ FMCG కేటగిరీలో మనకు ప్రజెంట్ ఇండియాలో కొన్ని చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్నాయన్నమాట. ఆ బ్రాండ్స్ని ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. నిర్మా, పెడిలైట్, తర్వాత హిందుస్థాన్ లివర్, ఐటీసీ, తర్వాత క్యావెన్కోరా, అమూల్, హిందుస్థాన్ లివర్, తర్వాత ఇలాంటి కంపెనీలన్నీ కూడా మనకు చూస్తుంటాం మనం. ఈ మొత్తం ప్రోడక్ట్ అన్ని కూడా ఇలాంటి కంపెనీలు మాత్రమే హ్యాండిల్ చేస్తున్నాయి. హిందుస్థాన్ లివర్ గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నాము. మీ అందరికీ తెలుసు హిందుస్థాన్ లివర్ ఆదాయం ఎంతంటే 21-21 కార్యకలాపాల ద్వారా దీనికి వచ్చింది 51,472 కోట్లు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎంత పెద్ద బిజినెస్ అనేది మీకు అర్థమవుతుంది. అదేవిధంగా గత ఏడాది అంటే ఇది 21-22ది, గత ఏడాదిలో వచ్చేసి మనకు 46,269 కోట్లు, అంటే 11.24% ఎక్కువ అనమాట. అంటే ఇంత పెద్ద బిజినెస్ అంటే ఇంత పెద్ద బిజినెస్ చేస్తుంది ఓన్లీ హిందుస్థాన్ లీవర్ అనమాట. హిందుస్థాన్ లీవర్ అంటే మనకు షాంపూలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయన్నమాట. చిన్న చిన్న ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి, కాకపోతే నంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇవి ఫాస్ట్ మూవబుల్ గూడ్స్ అనమాట. అంటే ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయి. అసలు షాంపూ 1 రూపాయి షాంపే, కానీ కొన్ని కోట్ల మంది ఆ రూపాయి వాడేస్తారు. కొన్ని కోట్ల బిజినెస్ అనేది మనకు టర్న్ ఓవర్ అయిపోతుంది అనమాట. అంతటువంటి చాలా చిన్న చిన్న వస్తువుల ద్వారా బిజినెస్ చేసే ఒక కంపెనీ ఇంత పెద్ద బిజినెస్ చేస్తుంది. అదేవిధంగా FMCG రంగంలో 3 మిలియన్ మందికి ఉపాధి కల్పిస్తుంది. అంటే ఒకసారి చూడండి, చిన్న చిన్న వస్తువులే, సబ్బు, పేస్ట్ ఇలాంటి 3 మిలియన్ పీపుల్స్కి ఉపాధి కల్పిస్తుంది. అదేవిధంగా 2022-23లో దేశంలో FMCG అమ్మకాల ఆదాయము పరంగా 7 నుంచి 9% పెరిగాయి. ఈ రంగానికి కీలకమైన వృద్ధి కాలంలో ప్రభుత్వ అనుకూలమైన కార్యక్రమాలను విధాలను పెరుగుతున్నాయి. గ్రామీణ మార్కెట్ మరియు యువతకు జనాభా కొత్త బ్రాండ్ ఉత్పత్తులు మరియు ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు పెరుగుతున్నాయన్నమాట. అంటే FMCG అనేది మనకు మంచి ఫాస్ట్ మూవింగ్, అంటే బిజినెస్లో కూడా మంచిగా ముందుకెళ్తుంది. అదేవిధంగా FMCG రంగంలో భారతదేశంలో 4వ అతిపెద్ద రంగం, బాగా గుర్తుపెట్టుకోండి. మనకు పెద్ద పెద్ద బిజినెస్లను మనం చూస్తుంటాం, కానీ FMCG పైన ఎవరికి ఐడియా ఉండదు. కానీ 4వ అతిపెద్ద రంగం అన్నమాట FMCG. అంటే చాలా కంపెనీలు కలుపుకొని అనమాట. కాబట్టి ఇది జీడిపిలో దాదాపు ఎక్కువ శాతం జీడిపికి సపోర్ట్ అవుతుంది FMCG. ఇందులో మీకు ఈరోజు నేను ఒక బెస్ట్ బ్రాండ్ని పరిచయం చేస్తున్నాను. ఈ బెస్ట్ బ్రాండ్ పేరు ఏంటంటే ఇక్కడ చూడండి, Keva kaipo. ఈ Keva kaipo ఇండస్ట్రీ అనేసి top FMCG company in India. అంటే FMCG కంపెనీలో ఇది కూడా ఒకటి అనమాట. ఒక మంచి ఫాస్ట్ మూవబుల్ గూడ్స్ ఉన్నటువంటి కంపెనీ. దీంట్లో కూడా చాలా వండర్ఫుల్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. మీరు ఒకసారి నేను చెప్పినంత మాత్రాన మీరేం నమ్మద్దు, 100% ఈ ప్రొడక్ట్స్ని నన్ను సంప్రదించండి. మీరు ఈ ప్రొడక్ట్స్ వాడండి, ఈ ప్రొడక్ట్స్ క్వాలిటీ చూడండి, చూసిన తర్వాతనే వీటిని మీరు రెఫర్ చేయడం స్టార్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు సోప్స్ తీసుకుంటే దాదాపు ఒక 5-6 రకాల సోప్స్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తే మీకు 5 రకాల సోప్స్ నేను చూపిస్తున్నాను. మీరు ఇక్కడ ఒక సోప్ గురించి, ఇక్కడ మనకు రకరకాల సోప్స్ ఉన్నాయి. ఒక చిన్న సోప్ గురించి చెప్తాను మీకు. శాండిల్వుడ్, మీరు మైసూర్ శాండిల్ అనేది మనందరికీ తెలుసు. దీంట్లో నేను పేరు చెప్తానో లేదో, ఒక టాప్ బ్రాండ్. ఇప్పుడు దాన్ని కొట్టే కంపెనీ ఏది లేదు, అటువంటి టాప్ బ్రాండ్ ప్రోడక్ట్ అనమాట. అటువంటి సబ్బు వాడే వాళ్ళు కూడా మన Keva కైపోలో ఉన్నటువంటి శాండిల్వుడ్ సోపు వాడి చూడండి, మీకు డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనకి టూత్పేస్ట్ అనేసి మనకు దాదాపు 5-6 రకాల టూత్పేస్ట్ ఉన్నాయండి. ఈ టూత్పేస్ట్లో మనకి noni, brightening, charcoal, clove and ganoderma, అంటే different type of toothpaste అనేసి మనకి ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా మనకు బ్రష్ కూడా ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా మనం పర్సనల్ కేర్లోకి వెళ్తే ఫేస్ వాషెస్ అండి, 4-5 రకాల ఫేస్ వాషెస్ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఫేస్ వాష్లో కూడా మళ్ళీ విటమిన్ సి ఫేస్ వాష్లు చాలా ఉంటాయండి. అదేవిధంగా క్రీమ్స్ ఇవన్నీ మీరు చూసుకున్నట్టంటే క్రీమ్స్ అనమాట. ఈ క్రీమ్స్ అన్నీ కూడా మనకు ఉంటాయి. టాల్కమ్ పౌడర్ సంబంధించి ఉంటాయి. అదేవిధంగా ఇవన్నీ షాంపూస్ అండి, ఇవి కూడా షాంపూస్. తర్వాత మనకి హెయిర్ ఆయిల్స్ చూడండి ఎన్ని రకాలైనటువంటి ఉన్నాయో. ఇదైతే వండర్ఫుల్ ప్రొడక్ట్ అండి. హెయిర్ కలర్ చాలా న్యాచురల్ హెయిర్ కలర్. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ సంబంధించిన హెయిర్ కలర్స్ దొరుకుతున్నాయి. మనకి ఇది hair colour, natural hair colour చాలా సూపర్గా ఉంటుందండి. అసలు మీకు రంగు వేసినట్టు కూడా అనిపించదు అంత, అంటే మామూలుగా హెవీగా ఉంటాయి కదా, అలా హెవీగా ఉండదు. చాలా జనరల్గా చాలా నార్మల్గా ఇండియన్ పీపుల్స్కు కలర్ లేకుండా ఎలా అయితే ఎంటుకలు ఉంటాయో అలా అనిపిస్తుంది అనమాట. అదేవిధంగా నెక్స్ట్ మన దగ్గర వెజ్ ఆటా నూడిల్స్ కూడా ఉంటాయండి. ఆటా నూడిల్స్ బాగా గుర్తుపెట్టుకోండి, మైదా నూడిల్స్ కాదు, ఆటా నూడిల్స్ చాలా సూపర్గా ఉంటుందండి. 100% నేను ఈ ప్రొడక్ట్స్ అన్నీ వాడుతున్నాను కాబట్టి మీకు రెఫర్ చేస్తున్నాను. అదేవిధంగా మనకి టీ పొడి, టెట్లీ టైప్ అంటారు కదా, మనకి అలాంటి టీ పొడి ఉంటుంది, గ్రీన్ టీ ఉంటుంది. మామూలుగా ప్రీమియం లీఫ్ టీ దొరుకుతుందండి మనకి, గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ప్రీమియం లీఫ్ అంటే డస్ట్ టీ కాదు, గ్రాన్యూల్స్ రూపంలో మంచి ఎక్సలెంట్ టీ ఉంటుంది. అదేవిధంగా మనకి బాత్రూమ్స్కు టాయిలెట్స్ క్లీనర్ ఉంటుంది. అదేవిధంగా ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది. అదేవిధంగా బట్టలకి లిక్విడ్ మన దగ్గర ఉంది. అదేవిధంగా బట్టలకి పౌడర్ ఉంది. కేక్ బార్ ఉంటుంది కదా, బార్ కూడా దొరుకుతుంది. అదేవిధంగా డిష్ వాష్కి బార్ ఉంది, లిక్విడ్ ఉందండి. అదేవిధంగా మనకు వంట నూనె కూడా చాలా సూపర్ నూనె ఉందన్నమాట. మన దగ్గర 1400 హొరైజనాల్ కలిగినటువంటి రైస్ బ్రాన్ ఆయిల్ ఉందండి. జనరల్గా మనకి రైస్ బ్రాన్ హొరైజనాల్ అనేది తక్కువ ఉంటే రెండోసారి కాంచడానికి వీలు అవ్వదు. మనది 1400కు పైన హొరైజనాల్ ఉండడం వల్ల చాలా మంచి నూనె అనమాట, వంట నూనె. అదేవిధంగా లేడీస్కి చాలా వండర్ఫుల్ నాప్కిన్స్ అండి, చాలా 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 వండర్ఫుల్ అనమాట. మీరు ఒక్కసారి వాడారంటే లైఫ్ లాంగ్ ఇవే వాడాలనిపిస్తుంది. అంత మంచి క్వాలిటీ అయినటువంటి చాలా హైజీనిక్గా తయారు చేసినటువంటి అనమాట. చాలా వండర్ఫుల్ నాప్కిన్స్ మనకు అందుబాటులో దొరుకుతాయి. అదేవిధంగా మనకి హ్యాండ్ వాషెస్ అండి. అదేవిధంగా మనకు డియోడ్రెంట్స్ దొరుకుతాయి, చాలా వండర్ఫుల్ డియోడ్రెంట్స్ అండి. అదేవిధంగా మనకి ఫోమింగ్ సంబంధించింది దొరుకుతుంది. అదేవిధంగా లోషన్ దొరుకుతుంది. కొన్ని రకాలైనటువంటి మసాలా పొడులు, కారం పొడి, పసుపు పొడి, ధనియాల పొడి ఇలాంటివి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మనకి హెయిర్ రిమూవల్ క్రీమ్స్ దొరుకుతాయి. తర్వాత బీబీ క్రీమ్ అండి, చాలా వండర్ఫుల్ క్రీమ్ అనమాట. చాలా తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడే కానీ మార్కెట్లో ఇంత తక్కువ ప్రైస్కు ఇంత క్వాలిటీ ఉన్నటువంటి బీబీ క్రీమ్ అనేది మీకు దొరకదు. అదేవిధంగా లిప్స్టిక్స్ దొరుకుతాయి. అదేవిధంగా ఐలైనర్స్ అవి కూడా దొరుకుతాయి. ఇంకా మనకు తులసి డ్రాప్స్ అండి, చాలా తక్కువ కాస్ట్లో మన వాటర్లోకి వచ్చే ప్రాబ్లమ్స్ను క్లియర్ చేయడం కోసం మన బాడీకి వచ్చేదానికి పంచ తులసీస్ అనేసి మనకు చాలా తక్కువ ప్రైస్లో పంచ తులసీస్ దొరుకుతాయి. అదేవిధంగా మనకు ఐ డ్రాప్స్ దొరుకుతాయండి. ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్, ఎటువంటి మెడికల్ స్టోర్ మనకి లైసెన్స్ అవసరం లేదు. 100% మనం ఎక్కడైనా సరే పెట్టుకొని అమ్ముకోవచ్చు అటువంటి ప్రొడక్ట్స్ అనమాట. 100% న్యాచురల్ ప్రొడక్ట్స్. అదేవిధంగా మనకి ఎయిర్ డ్రాప్స్ కూడా దొరుకుతాయి. అదేవిధంగా మనకి సిరప్స్ అండి, చాలా మంచి సిరప్స్ తక్కువ కాస్ట్లో మనకు. అదేవిధంగా తక్కువ కాస్ట్లో టాబ్లెట్స్ అండి. ఇక్కడ చూడండి, మల్టీవిటమిన్ ఎవరైనా వాడచ్చు, ఇది మనం మెడికల్ స్టోర్లో పెట్టాల్సిన అవసరం లేదు. అటువంటి మల్టీవిటమిన్ టాబ్లెట్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. అదేవిధంగా కౌ కొలెస్ట్రామ్ చాలా తక్కువ కాస్ట్లో కౌ కొలెస్ట్రామ్ అంటే ఆవు యొక్క ముర్రుపాలు అనమాట, ఆ ముర్రుపాలతో తయారు చేసినవి ఇవి కూడా దొరుకుతాయి. అదేవిధంగా మనకి పెయిన్ రిలీఫ్ కోసము సిరప్స్ దొరుకుతాయి. అదేవిధంగా బ్రెయిన్కు సంబంధించిన సిరపు, కిడ్నీ స్టోన్కు సిరపు, ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయండి. మీకు బయట మెడికల్ స్టోర్లోకి వెళ్ళినా సరే మీకు దొరకనంత కాస్ట్లో మనకి ఇక్కడ అన్ని రకాల ప్రాబ్లమ్స్కి దగ్గుటానికండి చాలా వండర్ఫుల్ రిజల్ట్. విత్ ఇన్ 2 డేస్లో రిజల్ట్ అనేది 100% చూడొచ్చు. మీకు కాస్ట్ అయితే వెరీ లో కాస్ట్. మీరు ఎక్కడే కానీ ఈ సిరప్ అంటే ఈ సైజు ఈ కాస్ట్ సిరప్ మీకు ఎక్కడ మెడికల్ స్టోర్లో కెమికల్స్ కూడా దొరకదండి. అంత అటువంటి న్యాచురల్, తాగడానికి కూడా చాలా ఇష్టపడతారు, అంత మంచి సిరప్ అనమాట. అదేవిధంగా డైజెస్టివ్కి సంబంధించిన ఎంజైమ్స్ కావచ్చు, పైల్స్కి సంబంధించినవి కావచ్చు, స్కిన్ ఇన్ఫెక్షన్ సంబంధించినవి కావచ్చు, జ్వరం టానిక్ అండి, పిల్లలు కాంచి అందరికీ కూడా జ్వరం టానిక్ కూడా చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. అసిడిటీ రిలీఫ్ కోసం కావచ్చు, లేడీస్ సంబంధించింది కావచ్చు, డయాబెటిక్ సంబంధించింది కావచ్చు, మెన్స్ లాక్టో అంటే పిల్లలు పాలు పెరగడం కోసం కావచ్చు, ఈ యూరినరీ యూసీఏ యూరిక్ యాసిడ్ కంట్రోల్కు సంబంధించింది కావచ్చు. ఇటువంటి 550 రకాల ప్రొడక్ట్స్ అనేది మనకు FMCG అండ్ హెల్త్ కేర్ కేటగిరీలో ప్రొడక్ట్స్ ఉన్నాయండి. తక్కువ కాస్ట్లో ఫాస్ట్ మూవింగ్ గూడ్స్ ఉన్నాయి. ఇవి మీరు ఎందుకు చేయకూడదు ఆలోచించండి మరియు చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 100% అందరూ కూడా స్టార్ట్ చేయండి అండి. నాకు కాల్ చేయండి. నా నెంబర్ 7382606618, 7382606618 అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు 100%. లేదంటే మీరు ఇక్కడ కామెంట్ చేసినా కూడా మీకు నేను రిప్లై ఇస్తానండి. Thank you so much. అదేవిధంగా డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ పెడతాను, మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు నాకు చాట్ చేయొచ్చండి. 100% ఫాస్ట్ మూవబుల్ గూడ్స్ 100% మీరు షేర్ చేయొచ్చు. దీంట్లో మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. మీకు న్యాచురల్ ప్రొడక్షన్ షేర్ చేస్తూ మంచి బెనిఫిట్స్ ద్వారా మంచి ఆదాయం తీసుకుంటూ వెళ్ళడం కోసం సపోర్ట్ చేస్తుందండి. Thank you, thank you so much. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే 100% సబ్స్క్రైబ్ చేయండి. మీకు భవిష్యత్తులో మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you, thank you so much.